నా పేరు సాకే సంపత్ కుమార్, రామగిరి మండలం, మాదాపురం పంచాయతీ, పిఆర్ కొట్టాల గ్రామం. నేను రామగిరి వైస్ ఎంపీపీ. నేను ప్రధానంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా గ్రామంలో 80 ఇండ్లు శాంక్షన్ చేపించి పార్టీలకు అతీతంగా, దాంట్లో TDP వాళ్ళు కూడా ఉన్నారు. ప్రకాష్ అన్న సహకారంతో నేను సొంతంగా ఇండ్లు కట్టిస్తున్నాను. లబ్ధిదారుల అకౌంట్లోకే డబ్బులు కూడా పడతాయి అవి. నేను ఆల్రెడీ 50 ఇండ్లు బునాదులు కట్టినాను, 12 స్లాబ్లు అయిపోయినాయి, కొన్ని రన్నింగ్లో ఉన్నాయి. వీటన్నిటికీ బిల్లులు వస్తున్నాయి. ఆ బిల్లులు కూడా లబ్ధిదారు అకౌంట్లోకే పడుతున్నాయి. వీళ్ళలో మా వైసీపీ పార్టీతో పాటు TDP వాళ్ళు కూడా లబ్ధిదారులు ఉన్నారు. కష్టపడి డబ్బులు ఎక్కడెక్కడ అప్పులు తెచ్చుకొని మరీ కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. అన్న కూడా కొంతవరకు సహకరించినారు నాకు. ఇవి జరిగిన తర్వాత ఈ బిల్స్ వచ్చిండే దాంట్లో ఈ లబ్ధిదారులు నాకు సరైన టైంలో డబ్బులు ఇవ్వట్లేదు. ఆ ఇవ్వకపోవడం వల్ల పూర్తిగా కన్స్ట్రక్షన్ జరగలేదు. దానివల్ల దాని మీద ఒత్తిడి తీసుకొని రావడం జరిగింది TDP వాళ్ళు. ఈ ఒత్తిడిని తట్టుకోలేక నేను కొంచెము మనస్తాపానికి గురయ్యాను. అదేవిధంగా మా ఫ్యామిలీకి సంబంధించింది నాకు 92లో మా నాన్న 7 ఎకరాల పొలం కొన్నారు. ఆ పొలానికి డబ్బులు కూడా అప్పట్లోనే మేము కట్టేసి దానికి రిజిస్ట్రేషన్ కూడా మామూలు పత్రం కూడా రాయించుకున్నాము. తర్వాత రిజిస్ట్రేషన్ మీరు ఎప్పుడు అడిగినా రిజిస్ట్రేషన్ చేయిస్తామని చెప్పేసి దాంట్లో బాండ్ పేపర్ మీద రాయిచ్చారు. కానీ వాళ్ళు మేము వైసీపీకి అనుకూలంగా వైసీపీ మద్దతుదారులుగా ఉన్నామని చెప్పేసి రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు. అందువల్ల ఈ ఆర్థికంగా ఒత్తిడి చేస్తూ ఈ హౌసింగ్ కన్స్ట్రక్షన్లో చేసిన నేను అప్పులు ఆ బిల్స్ ఇవ్వనీయకుండా భూమికి కూడా సంబంధించినది కూడా ఒత్తిడి చేపించి నీకు ఆ వాటన్నిటిలో నీకు సహకరిస్తాము, అప్పుడు మా పార్టీలోకి వస్తే సహకరిస్తామని చెప్పేసి నా మీద ఒత్తిడి తీసుకురావడం జరిగింది. సరే, నేను దానికి కొద్దిగా ఇబ్బంది పడి సర్లే అని చెప్పేసి నా మనసు నచ్చకపోయినా కూడా పోయి పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. పార్టీ కండువా కప్పుకున్న వెంటనే నాకు ఆత్మసాక్షిగా నేను సంతోషంగా ఉండలేక, లేదు నేను చాలా తప్పు చేసినాను, నాకు ఈ పార్టీలో ఉండడం ఇష్టం లేదు, కాబట్టి నేను మళ్ళీ తిరిగి నా వైసీపీ పార్టీలోకి పోవాలా అని చెప్పేసి నేను ప్రకాష్ అన్న దగ్గర కలిసి, అన్న నన్ను క్షమించన్న, నాది పొరపాటు అయింది, మీరు నాకు ఎంతో చేసినారన్న, నేను ఎంపీటీసీ అవడానికి వైసీపీ పోవడానికి నాకు రాజకీయంగా అభివృద్ధి చేశారు నన్ను, దాంతోపాటు నాకు ప్రతి విషయం నేను ఏ కష్టం వచ్చినా నాకు సహకరించినారు, నాది పొరపాటు అయిందన్న అని చెప్పేసి, అన్న మీరు మా ఇంటికి భోజనానికి రండి అన్న, లేదంటే అన్న వాళ్ళని ఎవరినో పంపించండి అన్న, నేను భోజనం చేసుకున్న వెంటనే మనం వచ్చేసి ప్రచారానికి అటెండ్ అయ్యి అక్కడే కండువా కప్పుకొని మన పార్టీకి పనిచేస్తానని చెప్పాను. ప్రకాష్ అన్న శేఖర్ రెడ్డి అన్నను పంపించినారు. శేఖర్ రెడ్డి అన్నతో పాటు శేఖర్ రెడ్డి అన్న మరి మా రామగిరి నాయకులందరితో అందరినీ పిలుచుకొని రావడం జరిగింది. అక్కడ వచ్చి ఏదో మేము భోజనం చేసుకొని మేము అంతా మాట్లాడుకుంటుంటే, నేను ఒక దళితుని నేను ఏ పార్టీలో ఉన్నా నాకు ఈ పార్టీలో కొనసాగచ్చు అనే స్వేచ్ఛ కూడా లేకుండా ఆడ దౌర్జన్యంగా అన్న నన్ను ఏదో కిడ్నాప్ చేస్తున్నారని లేదంటే ఏదో చేస్తున్నారని లేనిపోనివన్నీ ఊహించినట్లు చెప్పి ఆడంతా మాట్లాడి కుట్రలు పన్నిచ్చి తోపుదుర్తి అన్నోళ్ళకి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పేసి వీళ్ళు లేనివన్నీ సృష్టించారు. మంచి చేసేదానికి మీరు ఏదైనా చేయండి, కానీ ఇప్పుడు తోపుదుర్తి వాళ్ళని విలన్లు చేసి మీరు మంచి కావాలా మేము మంచిగా కావాలని చెప్పేసి సృష్టించుకోవద్దండి. ఎందుకంటే తోపుదుర్తి అన్నోళ్ళు ప్రజల్లో ఉంటూ ప్రజలకు సహాయం చేస్తూ పార్టీని ఎంతో బలపరుస్తున్న రామగిరి మండలం, ఇప్పుడు ఇంకోటి రామగిరి మండలంలో కూడా వైసీపీ పార్టీ బాగా బలపడింది. ఈసారి మెజారిటీ కూడా వస్తుంది. ఈ మెజారిటీ వస్తుందని కూడా ఈ కుట్రలు పన్నుతున్నారు. ఈ రామగిరి మండలం మెజారిటీతో కూడా మనం ఇంతకు ముందు ఎస్సీలు ఎప్పుడు పరిటాల కుటుంబానికి ఎక్కువ సపోర్ట్ చేసేవాళ్ళు, 30 ఏళ్ళ నుంచి సపోర్ట్ చేసేవాళ్ళు. కానీ ఎస్సీలో ఒక్కరు కూడా అభివృద్ధి కాలేదు ఇంతవరకు. ఈ ఎస్సీ ఈ ఒక దళితుడు ఈ విధంగా అభివృద్ధి చెందినాడని లేదు. ఒకవేళ వాళ్ళకి ఎంపీపీలు సింగిల్ విండోలు ఇచ్చినా కూడా వాళ్ళందరినీ ఊరికే తాత్కాలిక ఏదో వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు, వాళ్ళకు పదవి ఇచ్చినామనేదే ఉంది తప్పిస్తే వాళ్ళకంటూ ఏ అవకాశాలు ఏం కల్పించలేదు. కానీ మేము వైసీపీ ప్రభుత్వంలో ప్రకాష్ అన్న నాకు వైస్ ఎంపీపీగా ఇస్తూ మండలంలో కూడా ఒక మంచి గౌరవాన్ని కూడా ఇస్తున్నారు. అలాగే మాకు నసనకోటలో హెచ్ఎస్ ముత్యాలు కూడా సింగిల్ విండో ఇచ్చారు. ఆయన కూడా ఒక గుర్తింపులో ఉన్నారు. ఏ రోజైనా మేము ఎక్కడొచ్చినా కూడా మాకంటూ ఒక గుర్తింపు ఇచ్చారు. వైసీపీ పార్టీకి మద్దతుదారులు ఎక్కువైతున్నారని చెప్పేసి ఎక్కువ కుట్ర పన్నుతున్నారు. ఈ కుట్రలో భాగంగానే నన్ను ఒక పావులా వాడుకోవడం జరిగింది. ఈ పావులో నేను ఇరుక్కోవడం వల్ల నాకంటూ ఒక మచ్చ ఏర్పడింది. అందువల్ల ఈ మచ్చ నేను తొలగించుకోవాలనే ఉద్దేశంతోనే మీ అరాచకాల్లో అంటగట్టేసి మా పార్టీని మళ్ళీ గెలిపించుకోవాలా, ప్రకాష్ అన్నని ఎమ్మెల్యేని చేసుకోవాలని నేను మళ్ళీ తిరిగి నా సొంత కూటికి చేరుకున్నాను. మా అన్నోళ్ళు నన్ను ఎందుకు దౌర్జన్యంగా తీసుకుపోతారు? మా పార్టీకి మేము మద్దతుదారులు, మేము మా పార్టీని మేము గెలిపించుకుంటాం. అవసరమైతే ఒకవేళ నీకు ఇష్టం లేదు, నాకు లేదన్నా నేను TDP కి పోతా అంటే కూడా సరే నీ ఇష్టం, ఎందుకంటే నీ అభిప్రాయం నేను గౌరవిస్తాం అనే వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళు మీరు దౌర్జన్యంగా నన్ను ఎత్తుకొని పోతున్నారని సృష్టీకరించడం తప్పు. ఇలాంటి అనవసరమైన మాటలు, ఇలాంటి కల్లిబొల్లి మాటలు మాట్లాడొద్దండి. దయచేసి దళితుల్ని బాగా సహకరిస్తున్నటువంటి వైసీపీ పార్టీని మీరు దుర్మార్గులను సృష్టించద్దండి అని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈ సంఘటనలు జరగటం వలన పొద్దున నా తమ్ముడు రామాంజీ చనిపోయినాడు. చనిపోయిన అబ్బాయిని చూడడానికి కూడా వెళ్ళలేని పరిస్థితి. అందువలన మీడియా సమక్షంలో రామాంజీ ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.